మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? కమ్యూనిటీ ట్యాబ్లో ప్రతిరోజు ఒక క్వశ్చన్ పెడుతూ ఉన్నాము, అది ఫాలోఅప్ చేయండి. త్వరలో బైబిల్ క్విజ్ విన్నింగ్ వీడియో కూడా మేము ఇస్తాము. నెక్స్ట్ బైబిల్ క్విజ్ కూడా అనౌన్స్ చేస్తాము. ఈ క్విజ్ I mean community ట్యాబ్ను కూడా ఫాలోఅప్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథము పదో అధ్యాయము పదిహేడో వచనంలో రెండో లైన్ చూద్దాం. చూడండి, బాధపడు వారి కోరికను నీవు విని ఉన్నావు. బాధపడు వారి కోరికను నీవు విని ఉన్నావు. బాధపడేవారు అంటే ఏ విషయంలో నీవు బాధపడుతున్నావో, ఆర్థికంగా అప్పుల భారంతో, కుటుంబ సమస్యలతో, భార్య దూరమై భర్త, భర్త దూరమై భార్య, ఒంటరి జీవితం, శరీరం అంతా నలిగిపోతున్న స్థితి, పేదరికము, భయంకరమైన పోరాటాలు, చెడ్డ ప్రచారాలు, దుర్వార్తలు, భయంకరమైనటువంటి మానసికమైన ఒత్తిళ్ళు, నువ్వు ఏ విషయంలో నువ్వు బాధపడుతున్నావో, బాధపడుతున్న నీ కోరికను దేవుడిని, నీ కుటుంబంలో అలజడి, భయంకరమైన పోరాటం, నా కుటుంబంలో నెమ్మది కావాలి ప్రభువా అని కోరిక కలిగి ఉన్నావు చూడు, నీ కోరికను దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవా, నీ కోసం బహుబలంగా వాడబడే కృపను నాకు ఇవ్వయ్యా, నన్ను కూడా వాడుకో ప్రభువా అనే కోరికను కలిగి ఉన్నావు చూడు, ఆ కోరికను దేవుడు విని ఉన్నాడు. నా గృహంలో ఉన్న ప్రతి ఒక్కరికి సమాధానము, శాంతి, రక్షణ కార్యాలు జరిగించు దేవా అని కోరిక కలిగి ఉన్నావు చూడు. నీతిమంతుని ఉత్తమమైన కోరిక దేవుడు అంగీకరించి తీర్చును కనుక బాధపడు వారి కోరికను ఆయన విని ఉన్నాడు. నీ కోరికను ఆయన విని ఉన్నాడు. ఈరోజు వాగ్దానము, నీ కోరికను ఆయన విని ఉన్నాడు. నిజంగా నువ్వు ఏ బాధలో ఉన్నావో, ఆ ఏ బాధ చేత నువ్వు నలిగిపోతున్నావో, ఆ బాధను బట్టి దేవుడు నీ కోరికను వినుచున్నాడు. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, దిగులు పడవద్దు, వేదన చెందొద్దు, దుఃఖముతో ఉండొద్దు, కన్నీరుతో ఉండొద్దు. దేవుని వైపు చూసి నిరీక్షణ కలిగి ఆయన వైపు కనిపెట్టుకున్నట్లయితే నీ జీవితంలో గొప్ప మేలుని చూస్తామని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, నీపై ఆశ నీపై ఆశ పెట్టుకుని తండ్రి, నీపైనే ఆధారపడి ఉన్నటువంటి బిడ్డల్ని నాయన, బాధపడుచున్న బిడ్డల యొక్క కోరికను నీ విని ఉన్నావని వాగ్దానం. నిజముగా తండ్రి, మా కోరిక ఈ లోకంలో తండ్రి ఉత్తమమైనదైతే అది నీవు తీర్చే దేవుడిపై ఉన్నావని నీ భక్తులతో, నీ బిడ్డలతో అయ్యా నువ్వు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. బిడ్డలకు విడుదల దయచేయండి తండ్రి, కుటుంబాల్లో నెమ్మది దయచేయ ప్రభా. అయ్యా అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు విడుదల దయచేయండి. ఏ వేదనలో, ఏ దుఃఖంలో, ఏ కన్నీటిలో ఎవరికి చెప్పుకోలేని నాయన అయ్యా ఆ యొక్క వేదనను అనుభవిస్తున్నారు, ఆ బిడ్డలకు విడుదల దయచేయండి తండ్రి. కుటుంబ సమస్యల నుంచి విడుదల దయచేయ ప్రభా. భారతదేశాన్ని దీవించండి అయ్యా, తెలుగు రాష్ట్రాలను దీవించండి, చిన్న బిడ్డలను మీరు ఆశీర్వదించండి. ప్రయాణాలు అయిపోతున్న బిడ్డల చుట్టూ మీ కాపుదల ఉంచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. యవ్వన బిడ్డలకు మారు మనసు రక్షణ దయచేయండి. చిన్న బిడ్డల చుట్టూ నాయనా నీ నీ యొక్క కంచె ఉంచు ప్రభా.
ఈ జ్వరాల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.